హాయ్ అమ్మా, అందరూ బాగున్నారా? అందరూ బాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. క్యాలీఫ్లవర్ వండుతున్నాను ఇవాళ. క్యాలీఫ్లవరు, టమాటా, ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరకాయలు, బీన్స్, మసాలా, బిర్యానీ ఆకు, అల్లం వెల్లిపాయ పేస్ట్, కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు, నూనె. ముందు స్టవ్ వెలిగించుకుని నీళ్ళు కాసుకోవాలమ్మా. తర్వాత ఇది కోసుకుని అప్పుడు నీళ్ళు వేసుకుందాం, వేడి నీళ్ళలో. ఇదిగమ్మా, క్లీన్ చేసుకునేటప్పుడు ఇవి సన్న పురుగు ఉంటుంది. మనం ఉండదు తెల్లగా ఉంటుంది బాగుంది అనుకుంటాం, కానీ ఇవి సన్న పురుగులు ఉండవు అన్నమాట. అందుకే నీళ్ళలో వేసినా కూడా రెండు నిమిషాలు ఉడకనివ్వాలమ్మ. ఉడకనిచ్చి తీసేయాలి. నీళ్ళు కాగినయ్యి నీళ్ళు కాగినాక ముక్కలు వేసుకుందాం. రెండు నిమిషాలు ఉడకనివ్వాలమ్మా. రెండు నిమిషాలన్నా ఉడకనివ్వాలి. ఏమన్నా డస్ట్ ఉండ వత్తకి ఈ ఆ పువ్వు పువ్వు చక్కగా చిన్న చిన్నగా చక్కగా ఎతకాలన్నమాట. ఉంటాయి తెల్లగా ఉంటాయి, కనపడవు మనకి. పైకి చక్కగా నీట్గా ఉన్నట్టు ఉంటుంది, కానీ చక్కగా పొర పొరకి చక్కగా ఎతకాలి. ఎతికితే ఎతికి శుభ్రంగా కడిగి మళ్ళీ వేడి నీళ్ళు రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇంకేమన్నా ఉండా డస్ట్ వచ్చేసింది పై పైకి మట్టికి. అది చాలా జాగ్రత్తగా ఎతకాలమ్మా. ఇక రెండు నిమిషాలు అయింది, తీసేసుకుందాం. చక్కగా క్లీనింగ్ మట్టి చక్కగా చేయాలమ్మా. చక్క తెల్లగా ఉందని మనం కొంచెం కూడా ఇది అవ్వకూడదు. అంత క్లీన్ చక్కగా ఎడదీసి నిదానంగా చేసుకుంటే బాగుంటుంది, లేదా కూర అంత పాడైపోద్ది, తినలేము చూస్తే. రెండు నిమిషాలు అన్నా కానీ మూడు నిమిషాలు ఉడకబెట్టానమ్మా. ఇంకేమన్నా డస్ట్ ఉంటే బయట. నూనె వేసుకుందామమ్మా. వంద గ్రాములకి వేసానమ్మా. నేను ప్రతి కూరలో జీలకర్ర వేస్తానమ్మా. జీలకర్ర వేసుకుందాం, కరిగిద్ది ఏ కూర తిన్నా. ఇక బిర్యానీ ఆకేసా. ఉల్లిపాయలను నాలుగు పచ్చిమిరకాయలు వేసానమ్మా. అది కలర్ వచ్చేటట్టు వేపుకుందాం.
గోల్డెన్ కలర్ వచ్చింది దాకా వేపుకుందాం. ఇంకా బీన్స్ వేసుకుందాము. ఉల్లిపాయలతో పాటు మగ్గిద్దని బీన్స్ వేసాను. ఇది ఒక చిక్కుడు గింజలు ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఉట్టి టమాటాను ఈ గింజలు కూడా వండుకోవచ్చు, చాలా బాగుంటుంది. అది ఈసారి వండి చూపిస్తాను. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను, పెద్ద స్పూన్ వేస్తున్నాను. కొంచెం పచ్చి వాసన పోయేదాకా వేపుదాం. వేసినాక టమాటాలు వేద్దాం. ఇక టమాటా ముక్కలు ముక్కలు ఉడకోగమ్మా మిక్సీలో వేసాను, ఉడకట్లేదని. అయితే క్యాలీఫ్లవర్ చాలా మంచిదమ్మా, మన గుండె జబ్బులు రావు, ఎముకలు బలము, శరీర వ్యాధులు కూడా రావు, పెద్ద పేగు క్యాన్సర్ కూడా రానివ్వదు అనమాట. చాలా మంచిది. రోజుకు ఒక యాభై గ్రాములు తిన్నా మంచిది. కాకపోతే దీనిలో ఏంటంటే థైరాయిడ్ ఉన్నవాళ్ళు మట్టి తినకూడదమ్మా. క్యాబేజీ, కాలీఫ్లవర్ ఈ రెండు మట్టి జాగ్రత్తగా పక్క నుంచి వేయాలి, తినకూడదు. అది ఇది మట్టికి చాలా మంచిది, కానీ దానికి మట్టికి తినకూడదు. ఉప్పు స్పూన్ వేస్తున్నానమ్మా, చూసేసుకుందాం. కారం స్పూన్ వేసాను, అర స్పూన్ వేస్తున్నా, సరిపోద్ది. కావాలంటే వేసుకోండి అమ్మా కొంచెం పసుపు అర స్పూను అయింది. కొంచెం తిప్పుకుని కూసేపు ఒక్క నిమిషం. ఇప్పుడు ముక్కలు వేసేసుకుందాం అమ్మ. ముక్కలు వేసుకుని బాగా తిప్పొద్దు, ఊరిని వెళ్ళిపోద్ది. నేను డస్ట్ అంతా పోద్దని మూడు నిమిషాల దాకా ఉడకబెట్టాను. ముక్క ముక్కకుంటేనే బాగుంటుంది కూర. అంటే పెద్ద ముక్కలు ఏంటంటే మా బాబుకి ఇష్టమని పెద్ద ముక్కలు కోసాను, లేదా చిన్న చిన్నవి కోసుకోవచ్చు. కొంచెం నీళ్ళు పోసుకుందాం, నీళ్ళు ఎక్కువ పోయింది, పావుసేరు పైగా ఉంటుంది. చక్క సిమ్లో పెట్టుకుని ఉడకబెట్టుకుని చక్కగా ఉడికిద్ది, ముక్క చెదరకోకుండా.
ఉడికిందమ్మా. కొంచెం కరివేపాకు వేస్తున్నాం ఇప్పుడు. వేస్తే కొంచెం కూరకు పట్టి స్మెల్ బాగుంటుంది. గుమగుమలాడిపోతుందమ్మా. ఇంక మసాలా వేయక ముందులే మసాలా వేసుకుంటున్నాను. ధనియాలు, జీలకర్ర, యాలక్కాయలు, దాల్చిన చెక్క, లవంగా అవన్నీ వేసి పట్టాను. వేపి కమ్మటి వాసన వచ్చింది. కొత్తిమీర వేస్తున్నానమ్మా. గుమగుమలాడిపోతుందమ్మా, ఎంత కమ్మటి వాసన వస్తుందో. చక్కగా ఇది ఇట్లా చేసుకుని తినండి అమ్మా, చాలా బాగుంటుంది. ఇదిగమ్మా ఇటు వండుకోవాలి కూర. క్యాలీఫ్లవరు అను బీన్స్ రొట్టెల్లోకైనా, చపాతీలోకైనా, జొన్న రొట్టెలోకైనా, అన్నంలోకైనా సూపర్గా ఉంటుందమ్మా, కమ్మగా ఉంటుంది చక్కగా వండుకుంటే. మరి ఈ అమ్మకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. మరి మీరు ఆ పెద్ద వీడియో జరపకుండా చూస్తే మాకు కొంచెం యూజ్ అయిద్దమ్మా. మరి కొంచెం చూసి అయితే యూజ్ వచ్చిందనుకో మాకు ఉత్సాహం పెరిగిద్ది, ఇంకా చాలా చేస్తాను అమ్మా. ఈ అమ్మని మట్టుకి మర్చిపోమాకండిరా, చక్కగా చూడండి అమ్మా. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అమ్మా.